పంచ్ ప్రభాకర్ నిన్న ఒక మహిళా రిపోర్టర్ మీద చాలా దారుణమైనటువంటి భాషను మాట్లాడాడు. నిజంగా చెప్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సిగ్గు శరం ఉంటే అలాంటి వాడు అలాంటి భాషను మాట్లాడినటువంటి వాడిని ఇంకా వాడి గురించి ఏదో సోషల్ మీడియాలో వాడేదో ఎన్ఆర్ఐ విభాగం ద్వారా అమెరికాలో వైసీపీ సోషల్ మీడియాని బిల్డ్ చేస్తున్నాడు, ఒక మానసిక సైకోను తయారు చేస్తున్నాడు, మహిళల మీద వ్యక్తిగత హరణానికి పాల్పడేలాగా వాడు ఒక టీంని తయారు చేస్తున్నాడు, కాబట్టి వాడు మనకు ఉపయోగపడతాడని చెప్పి వాడిని పెంచి పోషిస్తున్నారు వైసీపీ సోషల్ మీడియా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు. ఎటువంటి భాషని ఆ మహిళ మీద ప్రయోగించాడంటే నిజంగా వాళ్ళ ఇళ్ళల్లో ఆడవాళ్ళు లేరా? బహుశా వాళ్ళ భార్య మీద ఆమె ఏదన్నా తప్పు చేస్తే ఆ యొక్క అంటే అతనికి వచ్చేటువంటి మానసికమైనటువంటి ఒత్తిడి ఎవరి మీద చూపించాలో అర్థం కాక అంటే ప్రతి వాళ్ళని వాళ్ళ భార్యని కానీ వాళ్ళ పిల్లల్ని కానీ తిట్టాలి అనుకున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఆ ప్లేస్లో రీప్లేస్మెంట్ పెట్టుకొని వాళ్ళని అడ్డం పెట్టుకొని అటువంటి భాషని ఒక మహిళని అసలు అతనికి ఎలాంటి సంబంధం లేనటువంటి మహిళని నుంజ ఆడా మగ గాంధాన, అట్లాగే బహిరంగంగా ఏదో మా ఆడవాళ్ళు కానీ కులాల కాడ తిట్టుకున్నప్పుడు ఆడవాళ్ళు థూ థూ అని మొహం మీద ఊసుకుంటారు కదా, ఆ రకంగా ఇదేంటి అసలు ఆడింగోళ్ళలాగా ఇలాగా మొహం మీద ఊసేసి ఇంత దారుణంగా ఆ మహిళ గురించి చాలా దారుణంగా నీచాతి నీచంగా వ్యక్తిగత హరణానికి పాల్పడ్డాడు. సోషల్ మీడియాలో సరే మాట్లాడతారు, వాళ్ళకి కౌంటర్ ఇస్తారు, తప్పు లేదు. కానీ అసలు ఇది ఎక్కడి భాష, ఇదే ఈ లాంగ్వేజ్ ఏంటి? దీన్ని అసలు వైసీపీ అధికారం పోయిన తర్వాత కూడా వాళ్ళని క్షమించకూడదు. అసలు జగన్మోహన్ రెడ్డి పతనం అవటానికి కారణం కూడా మహిళని కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు. అందులో ముఖ్యంగా ప్రత్యర్థి పార్టీల యొక్క వాళ్ళ ఇళ్లల్లో ఉన్నటువంటి మహిళల గురించి మాట్లాడారు. ఆ తర్వాత ఎమ్మెల్యేలుగా ప్రజాప్రతినిధులుగా అర్హత ఉన్నటువంటి వాళ్ళ గురించి మాట్లాడారు. ఇప్పుడు మీకు ఈ పంచ్ ప్రభాకరం చెప్పాలంటే మీకు వంగలపూడి అనిత గారి గురించి మాట్లాడారు, అట్లాగే పంచుమర్తి అనురాధ గురించి మాట్లాడారు. ఒకరు ఎమ్మెల్యే గారు మినిస్టరు, ఒకరు ఎమ్మెల్సీగా ఉన్నారు. ఇట్లాగా చాలామంది తెలుగుదేశం పార్టీలో ఉన్న మహిళలు, వీళ్ళంటే సరే ఒక రకమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి మహిళలు, అసలు ఏదో చిన్న స్థాయిలో ఉన్నటువంటి మహిళలు, ఏదో ఒక రాష్ట్ర అధికార ఐటీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, లేకపోతే ఇంకో ఏదన్నా మహిళా గౌరవ మహిళా అధ్యక్షురాలు, ఏదో చిన్న చిన్న పదవులు ఉన్నటువంటి మధ్యతరగతిగా ఉన్నటువంటి వాళ్ళ నా ప్రజాప్రతినిధుల గురించి అసభ్యకరమైనటువంటి విధంగా మాట్లాడితే, జుబుచ్చాకరంగా మాట్లాడితే, వాళ్ళని మీరు కుంభకోణాలు చేసిన వాళ్ళనే లుకౌట్ నోటీసులు ఇవ్వటం కాదు, ఇలాంటి వెధవలకు కూడా లుకౌట్ నోటీసులు ఇవ్వాలి. ఎందుకంటే వీళ్ళు హ్యూమన్ ట్రాఫిక్ సంబంధించినటువంటి మహిళలుగా వీళ్ళని మహిళల్ని చేసేటువంటి ముఠాగా ఈ నా కొడుకుల్ని కన్సిడర్ చేయాలి. ఎందుకంటే ఇదేం చిన్న చితక విషయం కాదు. అసలు ఒక మహిళని ఏంటి అంత దారుణంగా మాట్లాడాల్సిన అవసరం ఏంటి? అవును, జగన్మోహన్ రెడ్డిని ఆమె టార్గెట్ చేసి మాట్లాడుతుంది. మీరు కూడా కౌంటర్ ఇవ్వండి, కౌంటర్ ఇవ్వండి, తప్పులేదు. సరే, మొత్తం మీద ఒక రకమైనటువంటి ఆ మహిళకి ఎట్లాగైనా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి. అతను మాట్లాడినటువంటి లాంగ్వేజ్ కావాలనే మాట్లాడాడు అతను. ఎందుకంటే ఆ రేపు నుంచి ఆ మహిళ బయటికి రాదు, ఇక వీడియోలు చేయదు, కాబట్టి ఏదో మనం ఒక రకమైనటువంటి మానసికమైనటువంటి ఆనందాన్ని పొందామనుకుంటారు. కానీ ఆ మహిళ అదే రేంజ్లో అతనికి రిటర్న్ కౌంటర్ ఇచ్చింది. నేను చెప్పే కంటే ఆ మహిళ వాయిస్తో చెప్తే నిజంగా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆమె మాట్లాడిన తర్వాత మనం ఆ వీడియో యొక్క ఆడియో గురించి మనం మాట్లాడదాం. మీరందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఒకసారి ఆమె ఏం మాట్లాడిందో చూద్దాం.
నువ్వు నా పేరెత్తి ఇంకొకసారి ఒక్క వీడియో చేయాలి పంచ్ ప్రభాకర్, ఒక్క వీడియో నా పైన చేయాలి. నా సర్వేంద్రియాలు ఫోకస్ చేసి నీ పైన పెట్టి ఇంతకాలం ఆంధ్రప్రదేశ్లో ఏ మహిళ వెంటాడినట్టు నిన్ను వెంటాడి నీతో ఖచ్చితంగా షేవింగ్ బ్లేడ్ కొనుక్కోవడానికి కూడా యుగాలు పడతాయి అన్నట్టు బొక్కలో వేసి కొట్టకపోతే ఒక మహిళగా నేను నా పేరు తిరగ రాసుకుంటాను. నేను తిరగ రాసుకుంటా. నేను ఆడ మగ అని క్వశ్చన్ చేసావు కదా, నువ్వు మగాడివని ప్రూవ్ చేసుకోరు, వచ్చి చేసుకో నువ్వు. నాకు ఇండియాలో రైట్ ఉందిరా, సెల్ఫ్ డిఫెన్స్ మోడ్ ఉంది నాకు. నా పైన ఎవడన్నా బూతులు మాట్లాడితే ఖండించే రైట్ నాకు ఉంది. బూతులు మాట్లాడతావా నువ్వు? You are literally a waste fellow. ఈ మాటకి ఈ రోజుకి స్టిక్ అవుతున్నా నేను. రాష్ట్రంలో జరిగేది ఒకటి, నువ్వు కారు కూతలు కూసేది ఒకటి. పిచ్చి తమ్నేల్స్ పెట్టుకుని యూజ్లెస్ కంటెంట్ కింద కొంతమంది సేడిస్ట్ అందరూ కూర్చుని, ఒక సైకోఫెనిక్స్ అందరూ కూర్చుని ఒకళ్ళు తిడుతుంటే పా అని చెప్పి సమ్మగా ఆస్వాదించి ఒక చెత్త కాని గ్రూప్కి లఫూడ్ గ్రూప్ హెడ్ గడివి నువ్వు. ఆ లఫూడ్ గ్రూప్ని కూడా వైకాపా ఉందా, ఆదరించిందా లేదా, jagan గాడు వీడు అని చెప్పి నువ్వు మాట్లాడి, సారీ గాడ్ అని లేదులే నువ్వు, I'm sorry అండి, సబ్జెక్టు కరెక్షన్ తీసేయండి, కానీ వీడియోలో వీడు మాత్రం ఉంది చూసుకోండి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి పేరు పక్కన.
అది ఆమె ఏమంటుందంటే, నేను ఆడా మగ అని అడిగావు కదరా, నేను ఒక మహిళగా ఇండియాలో ఉండి ప్రభుత్వం మీద లేకపోతే ప్రభుత్వం ఎవరైనా నాకు నచ్చని వ్యక్తుల యొక్క విధానాల మీద మాట్లాడే రైట్స్ అధికారం నాకుంది. నువ్వు మగాడివైతే ఇండియాకు వచ్చి మాట్లాడరా నువ్వు అని చెప్పేసి మాట్లాడుతుంది. మరి ఆమె అయితే క్లారిటీ ఇచ్చేసింది, నేను ఆడపిల్లని, అమ్మాయిని రా బాబు అని. వాడు మగాడా కాదా అనేది వాడు ఇండియాకి రావాలి. వాడు వస్తాడా ఇండియాకి? వాడు మొన్న చెప్పాడు నేను ఇండియాకి రావాలని అంటే నేను ఏదో ఒక గెటప్ వేసుకొని వస్తాను అంటాడు. నాకు తెలిసి వాడు ఏదో ఒక గెటప్ వేసాకంటే ఇట్లా మహిళల్ని కించపరిచి మహిళని నీచాతి నీచంగా మాట్లాడి వచ్చేటటువంటి వాడిని ఆడ మగ కానీ మూడో తెగ కానీ నాలుగో తెగ ఏదైనా క్రియేట్ చేసుకోవాలి. వాడు ఎందుకంటే వాళ్ళతో కూడా వాళ్ళని పోల్చకూడదు. వాళ్ళు మహిళలకు చాలా గౌరవం ఇస్తారు, మహిళలను చాలా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతారు. కాబట్టి వాళ్ళతో పోల్చి వాళ్ళ స్థాయిని కూడా తగ్గించకూడదు. ఈరోజు వాస్తవమైనటువంటి విషయం, ఎవడిచ్చాడండి నీకు రైట్స్, మహిళల గురించి మాట్లాడే రైట్స్? మీ దృష్టిలో జగన్మోహన్ రెడ్డి గారి భార్య, జగన్మోహన్ రెడ్డి గారి పిల్లలు ఒక్కరే దేవతలా? మిగతా వాళ్ళు ఎవరు కూడా మహిళలు కాదా? వాళ్ళు మాట్లాడేటువంటి రైట్స్ లేవా? భారతిరెడ్డి గారి గురించి మాట్లాడితే కిరణ్ గురించి, చేబ్రోలు కిరణ్ గురించి మొత్తం వైసీపీ సోషల్ మీడియా వచ్చి పడింది. అదేంటి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ఒక మహిళ గురించి మాట్లాడితే ఆ ఎదవ మాకు సంబంధం లేదా, ఆడాడెవడో వేస్ట్ నా కొడుకు, వేస్ట్ ఫెలో గాడు, మా పార్టీకి సంబంధం లేదు. ఎప్పుడు చేస్తారో తెలుసా? రేపు ఇండియాలోకి వచ్చి వాడిని అరెస్ట్ చేస్తే అప్పుడు ఆ వాడి మాకు సంబంధం లేదు, అసలు మా పార్టీ సభ్యత్వమే లేదు వాడికి. బోరుగడ్డ నీళ్ళకైతే ఇచ్చేశారు, ఎందుకని ఒక దళితుడు కాబట్టి ఇచ్చేశాడు, దళిత కార్డు వాడుకోవచ్చు అని చెప్పి. ఇక్కడ మాలపాటి భాస్కర్ రెడ్డి గారికి, పంచ్ ప్రభాకర్ రెడ్డి గారికి, చింతా ప్రదీప్ గారికి రేపు ఏదైనా అరెస్ట్ అయ్యి లోపలేస్తే ప్రభుత్వ విధానాల మీద ఫైట్ చేసినందుకు అరెస్ట్ చేశారు అని చెప్పి చెప్తారు. అదేంటి ప్రభుత్వ విధానాల మీద ఇలా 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 ఫైట్ చేస్తారా? ఒక మహిళ గురించి ఇంత నీచాతి నీచంగా విలువలు దిగజార్చి మాట్లాడతారా? ఇదే భాషనే పంచ్ ప్రభాకర్, ఇదే భాషనే జగన్మోహన్ రెడ్డి గారు సతీమణి గారి మీద, పిల్లల మీద మాట్లాడితే మీరు యాక్సెప్ట్ చేస్తారా? ప్రభుత్వ విధానాల మీద వ్యతిరేకంగా మాట్లాడాలే పంచ్ ప్రభాకర్ అని చెప్పేసి మీరు యాక్సెప్ట్ చేస్తారా? కనీసం అట్లీస్ట్ మీ మైండ్లోకి దాన్ని ఎక్కించుకుంటారా? అంటే వాడు నాకు అర్థం కావట్లా. వాడు నిజంగా కానీ వాడికి దమ్ముంటే, వాడు నిజంగా వాడు మగాడైతే అమెరికాలో ఎక్కడో ఉండి ఆడ కాదురా, నువ్వు మగాడివైతే ఇండియాలోకి వచ్చి అడుగు పెట్టి, అరే నిజంగా నువ్వు అడుగు పెట్టి పోరా, నువ్వు మగాడివైతే మళ్ళీ బాంచత్ నువ్వు బయటికి పో, అప్పుడు పంచ్ ప్రభాకర్ మగాడని చెప్పేసి మేము స్టేట్మెంట్ పాస్ చేస్తాం. నీకు దమ్ముంటే, నీకు జీలో దమ్ముంటే ఊరికక్కడెక్కడో కూర్చొని అటు ఇటు కానీ టేక్ చెక్కగాడిలాగా మాట్లాడటం ఎందుకురా? నీకు మగాడివైతే ఇండియాలోకి రా, అమరావతిలోకి రా. అమరావతి మహిళలే నిన్ను ఈడ్చి ఈడ్చి ఆ కృష్ణానదిలో బొంద పెడతారు నీకు. అరే నువ్వు అసలు ఏం చేస్తున్నావు? నీ పార్టీకి ప్లస్ చేస్తున్నావా? నీ పార్టీ విధానాన్ని, జగన్మోహన్ రెడ్డి విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నావా? లేకపోతే జగన్మోహన్ రెడ్డి లైఫ్ లాంగ్ ఇంకా అధికారంలో రాకూడదని చెప్పేసి వాడు ఎవడో చెప్తాడే కౌరవుడు పక్కన చేరినటువంటి శకునిగాడిలాగా శకుని పాత్ర పోషిస్తున్నావా? నువ్వు ఎలక్షన్ టైంలో చంద్రబాబు నాయుడుని అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు భారతిరెడ్డి గారి గురించి మాట్లాడకుండా భువనేశ్వరి గారి గురించి మాట్లాడావు. ఒకవేళ నువ్వు ఆ రోజైనా 16 నెలలు jagan జైల్లో ఉన్నాడు కదా, మరి తప్పు చేశాడని పెట్టాడు కదా, మరి భారతిరెడ్డి గారు ఫీల్ అయ్యి ఉండరా అనేటువంటి ఆ మోడ్ ఆఫ్ లైన్లో నువ్వు వచ్చుంటే ప్రజలు అంతగా రియాక్ట్ అయ్యే వాళ్ళేం కాదు. అది వదిలేసి ఈ రకమైనటువంటి లాంగ్వేజ్ని మాట్లాడటం ద్వారా ప్రజలు మిమ్మల్ని అసహించుకునే పరిస్థితిలోకి వచ్చారు. సరే, అన్నతో కలిసి ఉన్నటువంటి షర్మిలారెడ్డి, షర్మిల ఏదో తన వ్యక్తిగత కారణాల వల్ల జగన్మోహన్ రెడ్డితో విడిపోయిందని, అసలు జగన్మోహన్ రెడ్డికి షర్మిలాకి అసలు బంధుత్వమే లేదు.
ఏదేదో మాట్లాడేసావు. ఆమెను గురించి కూడా నీచాతి నీచంగా మాట్లాడావు. ఫలితంగా ఏమైంది? ప్రజలు అంటే జగన్మోహన్ రెడ్డిని ఎవరైనా వ్యతిరేకిస్తే మాత్రమే వీళ్ళు రియాక్ట్ అవుతారు. జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి భార్య, జగన్మోహన్ రెడ్డి పిల్లలు మాత్రమే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఆరాధ్య దైవము. మిగిలినటువంటి రాజశేఖర రెడ్డి గారి భార్య కావచ్చు, రాజశేఖర రెడ్డి గారి కూతురు కావచ్చు, రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు కూతురు కావచ్చు, ఎవ్వరూ జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకిస్తే వాళ్ళు అసలు రక్త సంబంధికులే కాదు, వాళ్ళ మీద పైశాచికంగా దాడి చేస్తాం అని వైసీపీ వాళ్ళు స్టేట్మెంట్ పాస్ చేశారని ప్రజలకు అర్థమైంది. కాబట్టి సొంత జగన్మోహన్ రెడ్డి ఇలాకాలు అన్నటువంటి ఇప్పటిదాకా రాజశేఖర రెడ్డి గారి అడ్డా అడ్డా అని చెప్పుకున్న దాంట్లోనే మీ పంచెలు ఊడదీసి తన్నారు. మీకు సిగ్గుండాలి, అప్పటికైనా ఆలోచన చేసుకోవాలి. అరే ఒక ఆడపిల్ల ధైర్యంగా ఎస్ రా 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 దమ్ముంటే రా ఇండియాలోకి రా అని చెప్పి అడుగుతుంది. మరి నువ్వు ఆడదానివా మగాడివా అని చెప్పి అడిగావు కదా, ఆ అమ్మాయి క్లారిటీ ఇచ్చేసి రమ్మని చెప్తుంది. ఇప్పుడు నువ్వు మగాడివి అయితే ఇండియాలోకి రారా, ఇండియాలో అడుగు పెట్టి నీకు చేతనైతే. అరే ఏం కంటెంట్ చేస్తున్నారా మీరు? సబ్జెక్ట్ లేకపోతే సబ్జెక్ట్ నేర్చుకో, సబ్జెక్ట్ నేర్చుకో. బూతులు తిట్టడం, వ్యక్తిగత హరణానికి పాల్పడటం మేము తిట్టలేమా? రేపు నుంచి పంచ్ ప్రభాకర్ని తిట్టలేమా? పంచ్ ప్రభాకర్ భార్యని తిట్టలేమా? వాళ్ళ పిల్లల్ని తిట్టలేమా? ఎందుకు తిట్టలేము? తిడతాం. కానీ దాని ద్వారా ప్రజలు మమ్మల్ని అసహించుకుంటారే తప్పనిచ్చి మమ్మల్ని ఏమి అరే వీడు బాగా మాట్లాడాడు. కొంతమంది ఎవరో తెలుగుదేశం పార్టీ వాళ్ళు నచ్చొచ్చు, కానీ కామన్ ప్రజలు ఎప్పుడో ఒక సందర్భంలో మనిషికి కోపం వచ్చినప్పుడు సీరియస్ అవటంలో తప్పులేదు. కానీ ఇంత దారుణమైనటువంటి భాషని, ఇంత లాంగ్వేజెస్ని మీరు యూజ్ చేసి ఏదో మేమేదో జగన్మోహన్ రెడ్డికి మంచి సేవ చేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి రేపు అధికారంలో రావాలని వీళ్ళ నోళ్ళు మూయిస్తున్నామంటే ప్రజలు ఊరుకుంటారా? ప్రజలు ఎక్కడ ఉంచాలో మిమ్మల్ని అక్కడ ఉంచుతారు. ఇప్పుడు 11 ఉన్నాయి, ఈసారి 11లో ఇంకెన్ని తీసేస్తారో తెలియదు. అప్పుడు 0.5కి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఓటు బ్యాంకింగ్ కూడా అక్కడికే వస్తుంది. ఎందుకంటే గతంలో మీరు 151 151 అన్నారు, ప్రజలు 151 ఇచ్చాము తప్పు చేశారు కానీ చెప్పి మధ్యలో 5 లేపారు. ఇప్పుడేంటి 40.5 40.5 ఓట్ బ్యాంకింగ్ ఉంది అంటున్నారు. ఆ 4 లేపేస్తారు, 0.5 ఓట్ బ్యాంకింగ్ ఉంచుతారు. అప్పటికి మీకు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ఏంటో మీకు అర్థమైద్ది. కాబట్టి ఇప్పటికైనా వీడియోలు చేయండి, జగన్మోహన్ రెడ్డి విధానాలు మీకు నచ్చితే జగన్మోహన్ రెడ్డి విధానాల మీద చేయండి, తప్పు పట్టట్లా. కానీ ఇట్లా మహిళల్ని కించపరుస్తూ వాళ్ళ మీద ఏదో పైశాచికమైనటువంటి ఆనందం చేస్తే మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక రోజు మీ ఇంట్లో మహిళలు బాధపడే రోజు వస్తుంది. ఆ రోజు ఖచ్చితంగా ఎవ్వరు కూడా మీ మీద జాలి చూపించరు. అంటే ఒక కుక్క కంటే దారుణమైనటువంటి ఒక అనాథ బతుకు బతకాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి తెచ్చుకోమాకండి. నిన్న మాలపాటి భాస్కర్ రెడ్డిని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే కోర్టు వాడికి రిమాండ్ ఇచ్చింది. ఎందుకు ఇచ్చింది? వాడు పెట్టినటువంటి పోస్ట్ అంత దారుణంగా ఉంది. రేపు నీ వీడియోలు పెడితే జడ్జి గారు కూడా ఇట్లాంటి వాడు అసలు సొసైటీలో ఉండటానికి అనర్హుడు, కాబట్టి వీడిని అనవసరంగా 15 రోజులు కాదు చట్టాలు సవరణ చేసి నీకు 45 రోజులు రిమాండ్ ఇచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి లేదు. అదే వాస్తవ విషయం. కాబట్టి సో ఒక దమ్ము నేను ఈ విషయంలో మాత్రం ఏదైతే ఆ మహిళా రిపోర్టర్ ఇచ్చినటువంటి ఛాలెంజ్ మాత్రం పవర్ఫుల్గా ఇచ్చారు. ఎస్, డెఫినెట్గా మహిళలు కూడా అలాగే ఉండాలి. ఈరోజు మేము యాంకర్ శ్యామలానన్న 1-2 మాటలు ఏదన్నా 1-2 అడిగితే మళ్ళీ మేము సరి చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మీకు ఆ సిగ్గు అనిపించట్లా, బహిరంగంగానే మాట్లాడేసేస్తున్నారు, బహిరంగంగానే చెప్పేస్తున్నారు. సిగ్గుండాలి కనీసం మీకు.